ఈరోజు మండలి సమావేశాలు ప్రారంభమవుతుండగానే సోషల్ మీడియా పైన జరుగుతున్నటువంటి దారుణాలు, సోషల్ మీడియా పేరుతో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అకృత్యాలు, తప్పుడు కేసులు, దౌర్జన్యకాండ, ఈ దాష్టికాల పైన మాట్లాడాలి, చర్చించడానికి అవకాశం ఇవ్వండి, వాయిదా తీర్మానాన్ని ఇవ్వండి అంటే కనీసం స్పందించలేదు. వాయిదా తీర్మానం ఇవ్వాల. మరి మేము ఎక్కడ మాట్లాడాలి? సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి సోషల్ మీడియా పేరుతో నేటికి రాష్ట్రంలో సుమారు 100కు పైచిలుకు చాలామంది అమాయకుల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి తల్లికి చెప్పకుండా, భార్యకి చెప్పకుండా, పసిపిల్లలకి చెప్పకుండా ఆ ఇంట్లో నుంచి అర్ధరాత్రి తీసుకెళ్ళి ఒకరోజు చిత్తూరు పోలీస్ స్టేషన్, మరో రోజు శ్రీకాకుళం పోలీస్ స్టేషన్, మరో రోజు ఈస్ట్ గోదావరి, రకరకాల ప్రాంతాలకు తిప్పి నానా హింసలకు గురి చేస్తున్నారు. నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నాను, సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ కానీ అలాగే జనసేన కానీ ఈ కూటమి పార్టీలు చేసినటువంటి దుష్ప్రచారాలు, ఆడినటువంటి తప్పుడు మాటలు, మీరు చేసినటువంటి అకృత్యాల పైన ఏ రోజు మీరు మాట్లాడటంలా. సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తున్నారు, మరి అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్తున్నారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు మా పార్టీ వాళ్ళైనా పర్వాలేదు, మా పార్టీ అయినా సరే మేము కఠినమైనటువంటి శిక్షలు తీసుకుంటాం, చర్యలు తీసుకుంటామని ప్రకటించారు కదా. సామాన్యుడి నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దగ్గర నుంచి ఆఖరికి మా వరకు కూడా నిన్నను మొన్న 19వ తారీఖున టెక్కలి పోలీస్ స్టేషన్లో నా పైన ఒక కంప్లైంట్, సోషల్ మీడియాలో నేనంట పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారంగా దుర్భాషలాడానంట, చెప్పు చూపించానంట. నిజమే, చూపించాను. కానీ అంతకుముందు మీరేం చేశారు? సాక్షాత్తు మంత్రుల పైన చెప్పిచ్చి కొడతాం, మంత్రులకి చెప్పిచ్చి కొడతానని పవన్ కళ్యాణ్ మాట్లాడలేదా? పవన్ కళ్యాణ్ నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ బ్రతుకెంత అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడలేదా? నా చెయ్యి అందినంత దూరం దొరికితే ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని కొట్టి పడేస్తానని అనలేదా? వైసీపీ నా కొడకల్లారా అని మాట్లాడలేదా? మీరు మాట్లాడినటువంటి మాటలు రికార్డ్స్లో లేవా? మరి దానిపైన కేసు కట్టరా? అందుకు సంబంధించి నేను ప్రతిస్పందించి రియాక్ట్ అయి నేను 18వ తారీఖు 10వ నెల 2022వ సంవత్సరంన పవన్ కళ్యాణ్ తాలూకా మాటలకి నేను సమాధానం చెప్పాను. మరి ఇదే సంవత్సరం 19వ తారీఖు 2024వ సంవత్సరం నా పైన ఎఫ్ఐఆర్.
ఈ డేట్స్ చూడండి. అకరెన్స్ ఆఫ్ the offence 18/10/22. మరి డేట్ ఆఫ్ కేసు కట్టినటువంటి రోజు 19/11/24 ఎఫ్ఐఆర్. ఇది నేను చేసింది నేరమా? నువ్వు మాట్లాడితే నేరం కాదా? మీరు ఇష్టానుసారం జగన్మోహన్ రెడ్డి గారిని ట్రోల్ చేసి మాట్లాడితే నేరం కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులపైన, మహిళలపైన ఇష్టానుసారంగా మాట్లాడితే నేరం కాదా? వాటిపైన కేసులు కట్టరా? మహిళలపైన అసభ్యంగా మాట్లాడితే కఠిన చర్యలు తీసుకుంటామని హోమ్ మినిస్టర్ గారు చెప్పారే, మరి వాళ్ళపైన చర్యలు తీసుకోరా? మా పైన కేసులు కడతారా? ఒకటే నేను తెలియజేస్తున్నాను, సామాన్య కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తల పైన కేసులు కట్టి ఆఖరికి మా వరకు కూడా ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి నా పైన కూడా కేసు కట్టి మీరు అరెస్టులు చేయాలి, హింసించాలి, భయపెట్టాలి అని చూస్తే మరింత ఉద్రేకంతో మరింత స్వరం పెంచి మాట్లాడతామని తెలియజేస్తున్నాను. ఇంకా మాట్లాడతాం, ఇంకా గట్టిగా మేము కౌంటర్ చేస్తాం. మేము ప్రజా గొంతై మాట్లాడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగనన్న కోసం మేమందరం గట్టిగా ఉంటాం, ప్రజల పక్షాన మాట్లాడతాం. ప్రజల గొంతై మాట్లాడితే నేను హౌస్లో కూడా, మన కౌన్సిల్లో కూడా మద్యం మీద మాట్లాడాను, మద్యం మీద ప్రశ్నించాను. మద్యం మీద కొత్త విధానాన్ని తీసుకొచ్చామని చెప్పి రౌడీజం గూండాయిజంతో మద్యం షాపులన్నీ మీ వాళ్ళు చేజెక్కించుకున్నారే, ఇది కొత్త విధానమా అని నేను ప్రశ్నిస్తే ఆ రోజు సాయంత్రమే కేసు. అంటే ప్రజల పక్షాన మాట్లాడితే కేసులు, హౌస్లో కౌన్సిల్లో కౌన్సిల్ సభ్యుడిగా మాట్లాడితే మా మీద కేసులు. అంటే ప్రజా గొంతు మాట్లాడితే మా గొంతు నొక్కేద్దామని చూస్తున్నారా? మీరు గొంతు నొక్కేద్దామని చూస్తే నేను సహించేది లేదని గట్టిగా చెప్తున్నాను, గట్టిగా మాట్లాడతామని చెప్తున్నాను. ప్రజా గొంతు ఇంకా గట్టిగా మాట్లాడతాం. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఆ కేసులన్నీ ఎదుర్కొంటామని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను ఈ కూటమి ప్రభుత్వానికి. నమస్కారం.